అందరికీ నమస్కారం అండి ఓం నమశ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది షష్ఠి నక్షిత్రం జ్యేష్ఠ కరణం తైతుల పక్షం శుక్ల పక్షం యోగం ఆయుష్మాన్ రోజు ఆదివారం జన్మరాశి వృచ్చుకు రాశి అభిచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషం నుండి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈరోజు దిశలో పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు మకర రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మకర రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ఉత్తరా షడానక్షత్రం రెండు మూడు నాలుగో పదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి మకర రాశి వారికి ఆదివారం నాడు గోచర రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం మకర వారికి ఆదివారం నాడు మీ భావోద్వేగాల అదుపు కష్టం అనుకుంటారు మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది వారిని నిస్పృహలోకి దోసేస్తుంది ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించి తలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే మీరు మీ ప్రేమైన వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలి అనుకుంటే మీరు మీ వస్త్రాధారణ పట్ల జాగ్రత్త వహించండి లేనిచో మీ ప్రేమైన వారి కోపానికి గురవుతారు ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయము కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతుంది ఈరోజు పనులు మీరు అనుకున్నట్టుగా సాగకపోవచ్చు కానీ మీరు మాత్రం ఈ రోజు మీ బెటర్ హాఫ్తో చక్కని సమయం గడుపుతారు మీరు ప్రేమైన వారితో మంచి సమయాన్ని గడుపుతారు దీనివల్ల మీ యొక్క బంధాలు మరింత దృఢపడతాయి దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకునేటం వల్ల మీరు ఆశ్చర్యానికి లోనవుతారు ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురికాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవటం చెప్పదగిన సూచన బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీరు మీ యొక్క అత్త మామీల నుండి అశుభవార్తలైతే వింటారు ఇది మీకు బాధను కలిగిస్తుంది దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో శాంతియుతంగా రోజంతా గడుపుతారు ఎలాంటి పొట్లాట్లు వాగ్వాదాలు ఉండవు ఎటు చూసినా కేవలం ప్రేమే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలి అనే కోరిక ఈ రోజు నెరవేరుతుంది రోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజుగా ఉంటుంది ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొంది మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది పెళ్లి భాషలు కొంతమందికి ప్రేమ ఉండి వారు హుషారు తారాస్థాయిలో ఉంటుంది ఈ రోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ సాదాసీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్ ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి ఈ రోజు మీకు ప్రయోజనకరమైన రోజు దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది ఎమోషనల్ రిస్క్ మీకు అనుకూలంగా ఉంటుంది మీ ప్రేమ సంబంధ జీవితంలో జరిగిన చిన్న చేదు గొడవలను క్షమించేయండి పన్ను మరియు బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వాముతో గడుపుతారు సామాజిక అవసరానికి ఇతరులకు సహాయపడటం వల్ల మీరు మంచి ఉత్సాహవంతులు అవుతారు ఇది మీ యొక్క శక్తికి కారణమవుతుంది ఈ రోజు మీరు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తులు వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చును కానీ మీరు కృంగిపోకండి ఆస్తులు మనసుని మొద్దుబారు చేస్తాయి కానీ అది అందకపోవడం దానిని బలపతం చేస్తుంది జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుండి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి స్నేహితులతో ఉత్సాహం సంబరం వినోదం నిండేలాగా గడపడానికి అనువైన రోజు మరి ఈ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనతో ఒకటైపోతారు అవును మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు ఉపుసుపోక కల్పితాలకి ఉపవాదులకు రూమర్లకు దూరంగా ఉండండి ఈరోజు ప్రేమ విషయంలో మీ జీవిత భాగస్వం మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం మీ యొక్క జీవిత సమస్యలకు మీరే సరైన నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు మీకు సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వగలరు ఈ రోజు మీరు భయం అనే భయంకరమైన రాక్షసంతో పోరాడుతున్నారు మీ ఆలోచనలను సానుకూలంగా మలుచుకోండి లేకపోతే మీరు ఆ రాక్షసుని వద్దే మెండుకుంటూ పోయి దానిని చెప్పక లొంగిపోతారు మీరు ప్రయాణం వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజుగా ఉంటుంది వివాహం ఈ రోజు మీకు జీవితంలోని అత్యుత్తమ అనుభూతిని చవిచూపుతుంది మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులు చేపట్టవద్దు ఈ సలహాను పాటించకపోతే మీరు తీవ్ర సమస్యలో ఇరుక్కుపోతారు ఈ రోజు మీరు ఆశామోహితులై ఉంటారు అనవసర ఖర్చులు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికి వస్తుంది ఈ రోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది మీ స్నేహితులు మీ వ్యక్తిగత జీవితం గురించి ఒక మంచి సలహాను ఇవ్వ చూపుతారు రోజు మీరు డేట్కి వెళ్ళేటట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానియకండి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి ఆ తర్వాత మీరు జీవితంలో పశ్చాత్త పడవలసి వస్తుంది మీకు అందమైన రొమాంటిక్ రోజుది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రోజు మంచి వ్యక్తిత్వం కలవారి యొక్క ఆత్మకథలు చదవటం వల్ల మీరు మీ యొక్క ఆలోచనలను ఆస్యాలను దృఢపరుచుకుంటారు ఈ రోజు మీకు చక్కని శరీర ఆకృతి కోసం ఫిట్నెస్ ఇంకా బరువు తగ్గే కార్యక్రమాలు మీకు సహాయపడగలవు ఈరోజు మీ దగ్గర చెప్పుకోదగిన ధనాన్ని కలిగి ఉంటారు దీనివల్ల మీరు మానసిక శాంతిని పొందుతారు ఇతరుల మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది ప్రేమ యొక్క ఉదారతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేక పార్కులో నడవడానికి ఇష్టపడతారు చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు మీకు ఎంతో సమయం దొరుకుతుంది మీకు ప్రజల మధ్య ఇతరులు ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని కలిగిస్తాయి కానీ అతిగా తినడం మత్తు కలిగించే హాట్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారితీయవచ్చు జాగ్రత్త వహించండి ఈరోజు బయటకు వెళ్లే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి ఇది మీకు బాగా కలిసి వస్తుంది మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందే ఆలోచించండి సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం ఉన్నది కనుక చెప్పడం మానండి ప్రేమకు ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది ఒక స్నేహితుని విలువైన సపోర్టు మీకు వృత్తిపరమైన విషయాల్లో సహాయమవుతుంది ఈ రోజు ఖాళీ సమయంలో మీరు నీళ్ళ ఆకాశం క్రింద నడవడం స్వచ్ఛమైన గాలి పీల్చడం వంటివి ఇష్టపడతారు మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు మొక రాశి వారికి ఆదివారం నాడు సంపద కుటుంబ వృత్తి జీవితం చాలా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు మకరాశివారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి నీటితో నిండిన ఎరుపు గాజు చేశాను ఉంచండి మరియు ప్రతిరోజు ఈ నీటిని త్రాగాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి